నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నలుగురు యువ మిత్రులు వ్యాపార రంగంలో రాణించాలని ఆశయంతో ది ఉదయం కేఫ్ అనే హోటల్ ప్రారంభించారని, దానిని అందరూ సహకరించి ప్రోత్సహించాలని సినీ నటుడు హీరో నందమూరి కళ్యాణ్ రామ్ ఆకాంక్షించారు. వీరు ఉదయం కేఫ్ కాకినాడలో ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. సర్పవరం సెంటర్లో ది ఉదయం కేఫ్ హోటల్ని ఆయన ప్రారంభించి కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ వంశీ, పవన్, వంశీ, హర్ష అనే నలుగురు మిత్రులు ఈ నూతన వ్యాపార రంగంలోకి అడుగిడారని, అందువలన వీరిని ప్రోత్సహించాలని కళ్యాణ్ రామ్ సూచించారు.
తెలుగు వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్లలు పుట్టినప్పుడు కాదు, వాళ్ళు ఎదిగి ఎదిగినప్పుడు పేరెంట్స్కి చాలా ఆనందంగా ఉంటుంది. అలా ముందుగా నా మేనల్లుడు హర్ష, ఆ, వీడు పుట్టినప్పుడు ఆ, నా నా చేతుల మీద పె- పెరిగాడు. అండ్ ఈరోజు ఒక ప్రయోజకుడై ఇలాంటి కెఫే పెట్టాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వంశీ, పవన్, వంశీ వీళ్ళందరూ కలిసి ద ఉదయం కెఫే అనే ఈ ఇలాంటి ఒక దగ్గర ఎఫ్ఎన్బిలోకి వచ్చి ఆ, మన తెలుగు వంటకాలు, మన తెలుగు టిఫిన్స్ ని మీ ముందుకు తీసుకొచ్చారు. సో నాకు చాలా ఆనందంగా ఉంది. లైక్ ఈ ఒక్క బ్రాంచే కాదు, భీమవరంలో పెట్టారు. త్వరలో they want expand it throughout Andhra Pradesh and Telangana. అలా వీళ్ళు అంచెలంచెలుగా ఎదగా ఎదగాలి, ఇలాంటి ఎన్నో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I would like to wish them very great success. And మీరు అందరూ వచ్చి, నేను నిన్న రాత్రి టిఫిన్ టేస్ట్ చేయడం జరిగింది, చాలా బాగున్నాయి. సో మీరు కూడా వచ్చి వీళ్ళందరినీ ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Nandamuri family వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ముఖ్యంగా కళ్యాణ్ రామ్ గారు. అదేవిధంగా వారి మేనల్లుడు, వారి ఫ్రెండ్స్ కలిపి ఉదయం కేఫ్ ప్రారంభించడం, మొట్టమొదటిగా గోదావరి రుచులైన భీమవరంలో ప్రారంభించి ఈ రోజు అంచెంచెలుగా కాకినాడ, అదేవిధంగా రాజమండ్రి, విజయవాడ, రాబోయే రోజుల్లో హైదరాబాద్, వైజాగ్ అన్ని ప్రాంతాల్లో కూడా ప్రారంభించడం జరుగుతుంది. వీరి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే కాంప్రమైజ్ లేదు వీళ్ళ దగ్గర క్వాలిటీ విషయంలో. ఏ వస్తువు వాడినా, నెయ్యి వాడినా, లేకపోతే ఇంకొక ఐటమ్ వాడినా, ఏ ఐటమ్ క్వాలిటీ ప్రముఖ పాత్ర వహించి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రూవ్ అయ్యారు. ప్రజలందరూ కూడా ఎక్కువ ఎక్కడున్నా కూడా వారి పేరు అనేది టిఫిన్, పెసరట్టు, మినపట్టు, అన్ని అన్ని రకాలు అన్ని రకాలు చేస్తున్నారు. కానీ మేనేజ్మెంట్ రాబోయే రోజు ఇంకా తెలంగాణ అభివృద్ధి చెంది ఇంకా మరెన్నో బ్రాంచెస్ నాకు పెట్టాలని చెప్పి మనసారా చెప్పాలనుకుంటే, ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి పెద్దలు వరుణ్ గారికి కానీ, అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను.
ఉదయం కేఫ్ ముఖ్య అతిథిగా వచ్చిన మా కళ్యాణ్ రామ్ గారికి, ఏదైతే ఇక్కడ ఉదయం కేఫ్ మరి ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఇది పెద్ద బ్రాండ్ బ్రాండ్ భీమవరంలో ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళు. కాకినాడ ప్రజలకి ఉదయం లెగ్గానే పొద్దుట అల్పాహారం, అదేవిధంగా లంచ్ అన్ని కూడా వెజిటేరియన్ మంచి క్వాలిటీ ఫుడ్ కాకినాడకి అందిస్తున్నందుకు ఉదయం కేఫ్ బాగా ఎదగాలని, ఇంకా బ్రాంచ్లన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెడతా ఉన్నారు. అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వాళ్ళు విషెస్ తెలియజేస్తున్నాం. బాగా వ్యాపారం ముందుకెళ్ళాలి.